Welcome to Pura Local. కరీంనగర్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న బండి సంజయ్ తీవ్ర స్థాయిలో ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు గుప్పించారు. కరీంనగర్లో కాంగ్రెస్, MIM నేతలు రహస్యంగా సమావేశాలు నిర్వహిస్తున్నారని, బీజేపీ భారీ మెజారిటీతో గెలవబోతోందని తెలిసి వంద కోట్లతో ఓట్లను కొనుగోలు చేయడానికి కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. పెద్ద ఎత్తున డబ్బులు వెచ్చించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని కాంగ్రెస్, మజ్లీస్ ప్రయత్నిస్తున్నాయని అన్నారు. కానీ బీజేపీకి డబ్బు, ఇల్లు, కుటుంబం ముఖ్యం కాదని, దేశం, ధర్మం, ప్రజల భవిష్యత్తే ప్రధానమని స్పష్టం చేశారు. బీజేపీ కార్యకర్తలు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ప్రజల మధ్య ఉండి నిజాయితీగా పోరాటం చేయాలని సూచించారు. ఈసారి కాంగ్రెస్, MIM లకు ఒక్క సీటు కూడా రాకుండా చిత్తు చేయండి, మీ ఓటుతో అవినీతి రాజకీయాలకు శాశ్వతంగా చెక్ పెట్టండి అని ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీని గెలిపిస్తే తాను కరీంనగర్కు రక్షణ కవచంగా మారుతానని హామీ ఇచ్చారు. బీజేపీ ఓడిపోతే కరీంనగర్ నగరం సర్వనాశనమయ్యే ప్రమాదం కూడా ఉందని హెచ్చరించారు. కాంగ్రెస్, MIM చేతుల్లో నగర పాలన ఉంటే అభివృద్ధి కుంటపడటమే కాకుండా శాంతి భద్రతలు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉందన్నారు. ఒక్కో కార్యకర్త ఒక్కో బస్తీని దత్తత తీసుకుని గంపగుత్తగా ఓట్లు బీజేపీకి వేయించాల్సిన బాధ్యత తీసుకోవాలని పార్టీ శ్రేణులకి సూచించారు. బీజేపీ కార్యకర్తల ఐక్యత కష్టమే ఈ ఎన్నికల్లో విజయం సాధించే మార్గమని అన్నారు. అలాగే కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీకి అప్పగించాలని ప్రజల్ని కోరారు. అలా చేస్తే కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుని నిధులు తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, పారిశుద్ధ్యం వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి బీజేపీ పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటుందని తెలిపారు.
కాంగ్రెస్ వాళ్ళు చేశారు, ఇక బండి సంజయ్ని ఆడుకునే అడ్డుకుంటే పోతాను కాదు అని చెప్పన్నారు. నేను చెప్పింది అలా ఏం చేశారు, రాత్రి MIM పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రాత్రి మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకు మంత్రులందరూ ముగ్గురు నలుగురు మంత్రులు వచ్చి ఏం చేసినంటే కరీంనగర్లో బీజేపీ గెలుస్తుందట. బీజేపీ గెలవకుండా వేయడానికి ఏం చేయాలి, MIM పార్టీ వాళ్ళని గెలిపించాలి. MIM పార్టీలకు రాత్రి వంద కోట్ల రూపాయలు ఇచ్చారు. వంద కోట్ల రూపాయలు MIM పార్టీకి ఇచ్చి మీరు ఎన్ని వస్తారో పైసలు పంచుర్రి, మీరు మా కోటేయాలి, అయితే మీరు గెలవాలి, మేం గెలవాలి, మన ఇద్దరం కలిసి మేయరు సీటు మనం కొట్టాలి, బీజేపీని గెలవద్దు అని చెప్పి అన్నారు. మరి మేయర్ ఇలా MIM పార్టీ అయితే ఇలా మీ పరిస్థితి ఏందక్క? మీ పరిస్థితి మీ పరిస్థితి ఏంది? నేను ముస్లిం వ్యతిరేకంగా మారతలేను. ఇలా ముస్లిం మహిళలు ఇవాళ కూడా ముస్లిం మహిళలు వచ్చి ఇలా లోటస్ కమలం వేసుకొని మోడీ భాయ్ జిందాబాద్ అంటున్నారు, బండి సంజయ్ జిందాబాద్ అంటున్నారు. ఎందుకంటే